మకర రాశి వారికి కాలం కలిసి రాబోతోంది. మరొక పది రోజుల్లోనే వీరికి ఉన్న కష్టాలు అన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. మరొక పది రోజుల్లో మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకుపోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీరు ఏదైనా విషయం పట్ల పట్టుబట్టినట్లయితే దానిని వదిలిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టు పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి వారు అందరినీ కూడా సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించేవారిని, ప్రేమించేవారిని కూడా సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటాయి. అయినా సరే పద్ధతి మాత్రం మార్చుకోరు. ఈ రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము కూడా ఉంటాయి. మకర రాశి వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికంగా ఉంటుంది. సంతానము వీరి అభీష్టము ప్రకారం నడవక వీరిని ఇబ్బందులకు కలిగి కలిగి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మకర రాశి వారికి సమయంలో అంతా కూడా మంచి జరగబోతోంది. కష్టపడి పనిచేస్తే లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త మీకు బాధను కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో మీకు ఆశించినటువంటి ఫలితాలు రావాలంటే ఎక్కువగానే శ్రమించాల్సి ఉంటుంది. బంధువుల అండదండలు ఉంటాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆరాధన మీకు అన్నింటా కూడా శుభప్రదం. ఇష్టమైన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే నెరవేరుతాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. ముఖ్యమైన విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకోండి. మీ యొక్క మనోధైర్యంతో అసాధ్యాలను సైతం సుసాధ్యాలను చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదరాభిమానాలు ఉంటాయి. మీ యొక్క ప్రతిభతో తోటి వారిని కూడా ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. అవగాహనతో ముందుకు సాగితే శుభం జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో ఆవేశం అయితే పనికిరాదు. ఈ రాశి వారికి సమయంలో శాంతి చేకూరుతుంది. ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. ఈ రాశి వారికి సమయంలో లాభాలు నష్టాలు రెండూ కూడా ఉంటాయి. గ్రహాల కదలిక వలన మీకు ఆర్థికపరమైన విషయాల్లో ప్రభావం అనేది పడుతుంది. ఈ కాలంలో మీరు డబ్బును తెలివిగా ఖర్చు చేయడం అయితే చాలా ముఖ్యం. ఈ కాలంలో ఉన్నత విద్య లేదా దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు శని ప్రభావంతో ప్రతికూల ఫలితాలు కూడా రావచ్చు. సమయంలో అనవసరమైనటువంటి రిస్కులు తీసుకోకూడదని గుర్తుంచుకోండి. ఈ కాలంలో కొన్ని ఊహించని ఖర్చులు ఎదుర్కోవచ్చు. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యాపరంగా సానుకూల ఫలితాలను వీరు పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉన్నత విద్య, కొత్త కోర్సులో లేదా మేధోపరమైన కార్యకలాపాల్లో పాల్గొనేందుకు ఈ సమయం అయితే అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో ఈ కాలంలో మీరు ఉన్నత విద్యకు సంబంధించినటువంటి ప్రయాణాలను కూడా చేస్తారు. అయితే శని సంచారం ప్రభావంతో కొన్ని సవాళ్లను కూడా మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు నిరంతరం అధ్యయనం చేయడం, పురోగతిని సాధించే అవకాశాలు కూడా ఈ సమయంలో అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్లో వీరికి పురోగతి లభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. గ్రహాల కదలిక వలన శుభ ఫలితాలు రానున్నాయి. గురుడి ప్రభావం వలన మీకు సమాజంలో గుర్తింపు కూడా లభిస్తుంది. అయితే ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉండడం వలన మీ యొక్క కెరియర్లో కొంత ప్రతికూల ప్రభావం పడవచ్చు. శని సంచారం సమయంలో మీకు అదనపు బాధ్యతలు మీద పడవచ్చు. మీరు క్రమశిక్షణ, అంకితభావంతో పనిచేసి సవాళ్లను కూడా అధిగమించవచ్చు. అలాగే మీరు విజయాన్ని కూడా సాధించవచ్చు. చూసారు కదండి మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు చోటు చేసుకోబోతున్నారు తెలుసుకున్నారు కదా. ఇక మకర రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్ద ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం కూడా అధికంగా ఉంటుంది. బంధువర్గము కంటే బయట వారి సహాయం అధికంగా అందుతుంది. మకర రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే వదిలిపెట్టరు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు.
ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం కూడా ఉంటుంది. మూఢనమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ మకర రాశి వాళ్ళు చా చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదా వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జా జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందువలన వీరు జీవితము చిక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. మకర రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మకర రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు. మకర రాశి వారి చేయాల్సిన కొన్ని పరిహారాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. మకర రాశి వారికి శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన మకర రాశి వారు శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా శనివారం కలిసి వచ్చే రోజుగా కూడా ఉంటుంది. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేశుని మంత్రాలు, స్తోత్రాలతో గణేశుడిని ఆరాధించండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.